మేడం గారు గౌరవ డాక్టరేట్ తీసుకుంటున్నారు. హోప్ ఇంటర్నేషనల్ వరల్డ్ రికార్డు వారి యొక్క గౌరవ డాక్టరేట్. వారి తరపున Hope International Andhra Pradesh incharge doctor Ravikumar గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే గౌరవ డాక్టరేట్ పొందినటువంటి సరికొండ రమాదేవి గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వీరిద్దరూ కూడా గౌరవ డాక్టరేట్ అందుకున్నారు.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
తెలుగు భాష అభివృద్ధి కోసం, అలాగే Telugu భాష ఔన్నత్యం కోసం, అలాగే Telugu పద్య రచన కోసం మేడం గారు చేసినటువంటి కృషి వర్ణాతీతం.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి. Double nine six double three six double three చెప్పండి. Four five four one zero. Photo photo తీసి మాకు వాట్సాప్.
ఈరోజు మనం తెలుగు భాషని మర్చిపోయి ఈరోజు ఇంగ్లీష్ పదాలు పలుకుతున్నటువంటి ఈ రోజుల్లో తెలుగు భాష అంటే ఎలా ఉండాలి, పిల్లలకి బాల్యం నుంచే తెలుగు భాషని ఎలా నేర్పించాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి విభిన్నమైనటువంటి అభిరుచిని ఏర్పరచుకున్నటువంటి ఆకవిటి సరోజ గారు ఈరోజు గౌరవ డాక్టరేట్ అందుకోవటం అనేది చాలా గొప్ప విషయం.
ఇది కొద్దిగా వాట్సాప్లో పెట్టండి.
నాజీర్ ఒకసారి తీసుకో.
వీడియో వీడియో రన్ అవుతుంది. ఫోటో దీనా?
Honor and encourage to person who sacrificed their life for the nation through their work. Hope International World Record and Hope Foundation and Charitable Trust jointly to the Honorary Doctorate Award two thousand twenty-five, and which is awarded as a honorary award and this purely dignitable honor. Wishing you the best for your future endeavors. Thank you. ఒకసారి మీరందరూ కూడా చప్పట్లు కొట్టాలి సార్, ఎందుకంటే చల్లా నాగేశ్వరమ్మ గారి లాంటి పెద్ద మంచి మనసు ఉన్నటువంటి వారు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో ప్రోగ్రాములు చూశారు, చేశారు. అటువంటి వారి సమక్షంలో వారి దీవెనలతో ఈరోజు ఈ గౌరవ డాక్టరేట్ మీ అందరి సమక్షంలో అందుకోవటం. Thank you, thank you very much sir. Doctor Ravikumar గారు, Hope International World Record Andhra Pradesh Telangana coordinator, వారి చేతుల మీదుగా అలాగే డాక్టర్
కోరుతున్నాం. రంగారావు గారు, సుబ్బారావు గారు చెప్తున్నారు, వారి వివాహాన్ని కంటితో చూడలేదు, ఎట్లయినా వారి దండలు మార్చుకోమని చెప్తున్నారండి. మంచి కాన్సెప్ట్ అండి. మీరు చూడటం కాదండి, ఈ మనవాడు వీడు కూడా చూడలేదు, వీడు చూస్తాడు ఇప్పుడు. అసలు వాళ్ళ చేత ఇస్తే ఇంకా బాగుండు, వాళ్ళ చేత ఇస్తే ఇంకా బాగుండు.
సార్ పక్కన
సరే ఓకే, ఇక్కడ నుంచోరా.
సార్ చూడండి సార్,
రైట్ రైట్ సార్, నుంచోండి సార్, నుంచోండి నుంచోండి.
ఓకే,
రైట్ అమ్మ ముందుకు రమ్మా, మా బుజ్జి ముందుకు రా, ముందుకు
ఆనాటి
రైట్, కొంచెం ముందుకు రండి మేడం, కొంచెం ముందుకు రండి. Okay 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 okay
madam చూడండి మేడం, సార్ ఇది చూడండి సార్, మేడం ఇది చూడండి.
okay okay sir, okay nice
మరి ఆనాటి పెళ్లి వీళ్ళు చూడలేదేమో వాళ్ళ పిల్లలు, ఇప్పుడు ఈ దండల వేసినందువల్ల వారు కుమారుడు అల్లుడైనటువంటి వారు ఇప్పుడు ఫోటోలు చూస్తున్నారండి.
sir. ఇక్కడ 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 చూడండి సార్, ఇక్కడ చూడండి సార్. ఓకే సార్,
ధన్యవాదాలు. కేశవ గారి కుటు కుటుంబ కుటుంబ స్నేహితులైనటువంటి బి హరిబాబు గారు వారిని పూలమాలతో ఘనంగా అండ్ శాలువాతో ఘనంగా సత్కరిస్తున్నారండి. ఓపెన్ చేసి చూపించు. చూడండి, మరి మరి హరిబాబు గారు వారి యొక్క వారి యొక్క టేస్ట్ అక్కడే తెలిసిపోయింది. వారు వృక్షాన్ని అంటే చెట్టు చెట్టు కొమ్మలు ఇచ్చారు. అంటే వాళ్ళు ఉన్నంతకాలం వీళ్ళు ఉన్నంతకాలం ఆ చెట్టు అలా ఉంటుందని సింబాలిక్గా చెప్తూ హరిబాబు గారికి, సార్ హరిబాబు గారు ధన్యవాదాలండి.
సార్ ఫోటో కొంచెం కొంచెం ముందుకు రండి సార్, కొంచెం. ఓకే.
హరిబాబు గారి టేస్ట్ చాలా మంచిదండి. మరి చూడగానే అర్థమైపోయింది. వారు వృక్షాన్ని ఇచ్చి ప్రకృతి పర్యావరణ భాగంలో వారు దేవి గారు పూలమాలతో సత్కరిస్తున్నారు. అండ్ బొకే
రైట్ మేడం, కొంచెం కొంచెం వెనక్కి జరగండి మేడం, కొంచెం వెనక్కి జరగండి. ఆ, కొంచెం లేదా ఇటు ఇటు వచ్చినా పర్లేదు.
అది కూడా ఇచ్చే
ఆ, రైట్, ఓకే ఓకే మేడం, అలాగే మేడం. ఒకసారి చూడండి. Right, good. నువ్వు కూడా ఆ, ఇటు ఇటు చిన్న. హలో, ఓకే ఓకే మేడం.
రెండో అక్కయ్య శ్రీనివాసులు గారు, శ్రీనివాసరావు గారు, అనురాధ గారు వారిని పూలమాలతో సత్కరిస్తున్నారండి. అది పట్టదు, అది పట్టదు.
అదే పట్టిద్దా? Right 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 right
ఆహా.
sir అది పెట్టండి సార్, డాక్టర్ టూబి పెట్టండి పైన.
పూలమాల అండ్ బొకేతో, అంటే బొకేతో పాటు దానిలో డైరీ మిల్క్ చాక్లెట్లు పెట్టారండి. మరి ఎవరు తింటారో కానీ.
sir కొంచెం ఒక్క అడుగు ముందుకు సార్, ఒక్క అడుగు ముందుకు ముందుకు ఒక్క
ఆహా, ఓకే ఓకే అండి. మామూలుగా చెట్లకు పూలు పూస్తాయి కానీ చెట్లకి డైరీ మిల్క్ అని ఇప్పుడే చూస్తున్నామండి.
సార్ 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 ఒక్క అడుగు ముందుకు రండి, కొంచెం రండి.
మరి కాన్సెప్ట్ మీద కాన్సెప్ట్,
ఆ, ఓకే ఓకే మేడం,
మంచి కాన్సెప్ట్ అండి.
ఓకే.
సార్ అందరూ భోజనానికి.
నమస్తుభ్యం. అలాగే గురువులందరికీ, నా గురువులందరికీ నమస్కారం. ఇక్కడ ఈరోజు నేను డాక్టరేట్ డాక్టరేట్ తీసుకోవడానికి కారణం ముఖ్యంగా నా తల్లిదండ్రులు, నా పుట్టింటి వాళ్ళు, ఇక్కడికి విచ్చేసిన అందరూ, అలాగే ముఖ్యంగా బుచ్చేశ్వరరావు గారు, అలాగే మా అమ్మాయి, మా అల్లుడు, మనవడు, మా వియ్యంకులు, మా వారు, వీళ్ళందరి సహకారం లేనిదే, మా అక్క బావ, మా పెద్దక్క, వీళ్ళందరి సహకారం లేనిదే ఇక్కడికి వచ్చిన వాళ్ళ వీళ్ళైతే రా రాని వాళ్ళు కూడా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ పెద్దలకి వీళ్ళందరికీ కాళ్ళకి నమస్కారం చేసుకోవటం గొప్ప భాగ్యంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని నేను ప్రత్యేకంగా ఫోటోలు వీడియోలు తీసుకొని నాకు గుర్తుగా ఉంచుకోవాలని అందుకనే తీసుకుంటున్నాను. కానీ ఇదే నాకు మీరు ఇచ్చిన డాక్టరేట్ కంటే నేను ఇలా పెద్దల్ని గౌరవించడమే పెద్ద డాక్టరేట్గా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన బుచ్చేశ్వరరావు గారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే హరిబాబు గారికి, మా ఫ్యామిలీ ఫ్రెండ్గా ఉంటూ మాకు అండదండలుగా ఉన్న హరిబాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
రవిబాబు గారు,
అలాగే డాక్టరేట్ ఇచ్చిన సార్ గారు కూడా ఈ కార్యక్రమం రవికుమార్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మాకు వేదికని అందించిన
రవిబాబు గారు.
చల్లా నాగేశ్వరమ్మ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలండి.
చూడండి, మరి ఆకవేటి సరోజ్ గారు వారి సన్మానాన్ని తీసుకోవడం కాదండి, వారి పెద్దలైనటువంటి వారి అక్క, వారి అక్కల ఇద్దరు అక్కలు మరి వారిని వాళ్ళ దగ్గర పాద నమస్కారం చేయటం నిజంగా చాలా గొప్ప విషయం అండి. మరి ఒక్కసారి ఉన్న వాళ్ళందరూ ఆమె చప్పట్లు ఇవ్వాల్సింది కోరుతున్నాం. Thank you madam.
ఈ కార్యక్రమాన్ని నేను ప్రత్యేకంగా ఫోటోలు, వీడియోలు తీసుకొని నాకు గుర్తుగా ఉంచుకోవాలని అందుకనే తీసుకుంటున్నాను. కానీ ఇదే నాకు మీరు ఇచ్చిన డాక్టరేట్ కంటే నేను ఇలా పెద్దల్ని గౌరవించడమే పెద్ద డాక్టరేట్గా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన బుచ్చేశ్వరరావు గారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే హరిబాబు గారికి, మా ఫ్యామిలీ ఫ్రెండ్గా ఉంటూ మాకు అండదండలుగా ఉన్న హరిబాబు గారికి ప్రత్యేక
ర- రవిబాబు గారు,
హరిబాబు గారు, హరిబాబు గారు.
కృతజ్ఞతలు. అలాగే డాక్టరేట్ ఇచ్చిన సార్ గారు కూడా, ఈ కార్యక్రమ రవికుమార్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మాకు వేదికని అందించిన చల్లా నాగేశ్వరమ్మ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలండి.
రవిబాబు గారు.
చూడండి, మరి ఆకవేటి సరోజ్ గారు వారి సన్మానాన్ని తీసుకోవడం కాదండి, వారి పెద్దలైనటువంటి వారి అక్క, వారి అక్కల ఇద్దరు అక్కలు మరి వారిని వాళ్ళ దగ్గర పాద నమస్కారం చేయటం నిజంగా చాలా గొప్ప విషయం అండి. మరి ఒక్కసారి ఉన్న వాళ్ళందరూ ఆమె చప్పట్లు ఇవ్వాల్సింది కోరుతున్నాం. Thank you madam.
Right.
ఇక్కడ ఫోటో తీసుకుందాం.
ఆ,
నేను అటు తిరుగున్నా కదా.
రైట్. రైట్.
పూలే డాక్టర్ ఆకవీటి సరోజ గారికి ఈరోజు, ఎందుకంటే ఇంకొక గొప్పతనం ఏంటంటే డాక్టర్గా అవార్డు తీసుకున్న తర్వాత ఈ వేదిక మీద మేడం గారికి తెలుగు భాష అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నందుకు తెలుగు భాష విశారద భూషణ్ పురస్కారంతో డాక్టర్ ఆకవీటి సరోజ గారిని ఈరోజు ఘనంగా మనం సన్మానించుకుంటున్నాం ఈ వేదిక మీద. మేడం గారు thank you, thank you very much madam. Sir sir thank you sir. చాలా సంవత్సరాల తర్వాత సార్ మాకు కలిసారు. ఎనిమిది ఎనిమిది సంవత్సరాల క్రితం సారు మేడం గారు ఇద్దరు ఒంగోలు వచ్చారు. పెళ్ళికి కూడా నేను వచ్చానమ్మా ఒంగోలు, నీకు గుర్తులేదు, నేను వచ్చాను పెళ్ళికి కూడా.
చాలా thanks sir, మీరు రావటం కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఆ రోజు సాయిబాబా సన్నిధిలో మేడం గారికి అవార్డు ఇచ్చాం, ఈరోజు కళలకు గుర్తింపు పొందినటువంటి ఈ క్షేత్రంలో అవార్డు ఇస్తున్నాం. మేడం గారు thank you. మీరందరూ మంచి మనసు కలిగిన వాళ్ళు, మీరందరూ బాగుండాలి. మీరందరూ బాగుంటే పిల్లలు బాగుంటారు, పిల్లలు బాగుంటే స్కూల్ బాగుంటుంది, స్కూల్ బాగుంటే ఊరు బాగుంటుంది. కాబట్టి మంచి మనసున్న మీరందరూ కూడా మరిన్ని పురస్కారాలు అందుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు ఇక్కడ ఈ అవకాశం వచ్చినందుకు నాగేశ్వరమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మీకు అవార్డు ఇవ్వడానికి వచ్చినటువంటి రవికుమార్ గారికి, అలాగే సరికొండ రమాదేవి గారికి అందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సరే సార్.
ఆ, ఆ, ఒక నిమిషం సార్. పూలేయండి, పూలేయండి. నేను.